గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వాలంటీర్లకు సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు దువ్వాడ శ్రీనివాస్. ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు, వైసీపీ అభ్యర్థి ప్రస్తుతం. ఆయన వాలంటీర్లు రాజీనామా చేయాలి, రాజీనామా చేసి వైసీపీ కండువా కప్పుకోవాలి. అలా ఎవరైతే వైసీపీ కండువా కప్పుకొని ప్రచారం చేస్తారో జూన్ 5వ తారీఖు నుంచి వాళ్ళని మాత్రమే మేము పరిగణలోకి తీసుకుంటాం, వాళ్ళకి మాత్రమే ఉద్యోగం ఉంటుందని చెప్పి బెదిరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో మీకు ఒకసారి వినిపిస్తాను మేడం, తర్వాత మనం డిస్కషన్లోకి వెళ్దాం.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ 5వ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఆ వాలంటీర్ జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇది క్లారిటీ. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఇది నేను క్లారిటీగా మా రిపోర్ట్స్ మాకున్నాయి.
ఎవరైతే రాజీనామా చేసి కండువా కప్పుకొని మనకి ప్రచారం చేస్తారో వాళ్ళు మాత్రమే మన వాళ్ళు. జూన్ 5వ తారీఖు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వాళ్ళు మాత్రమే కొనసాగుతారు. ఎవరైతే దీనికి భిన్నంగా వ్యవహరిస్తారో వాళ్ళు అసలు మేము పట్టించుకోము, వాళ్ళు అసలు ఉద్యోగం ఉండదు ఇక నుంచి అని చెప్పి ఆయన బెదిరించే ప్రయత్నం అయితే చేశారు. ఎట్లా చూస్తారు మేడం?
పూర్తిగా <clears throat> చంద్రముఖిగా రూపాంతరం చెందుతున్న రాజకీయ నాయకులు, అధికార పార్టీ వ్యక్తులు ఇప్పుడు వరకు మేకవన్న పులిలాగా ముసుగులో ఉన్నారు. ఆ ముసుగు తీసేశారు అంతే. మేము మొదటి నుంచే మొత్తుకుంటుంది అదే, వాలంటీర్లను వాళ్ళు కార్యకర్తలుగా పెట్టుకున్నారు. కార్యకర్తలకి జీతాలు ఇవ్వలేక ఈరోజు గవర్నమెంట్ నెత్తిన పెట్టారు టోపీ. 5,000కి పని చేపిస్తున్నాం అంటూ అక్రమాలు చేపిస్తున్నారు వాళ్ళ చేత. ఈరోజు చెయ్యను అన్న వాళ్ళు రిజైన్ ఇవ్వలేదండి. సో వాళ్ళని రిజైన్ ఇవ్వమని బలవంత పెడుతున్నాడు. రిజైన్ ఇవ్వాల్సిందే. రిజైన్ ఇవ్వని వాళ్ళు మనకి పని చేయనట్టే, వాళ్ళకి మళ్ళీ తిరిగి ఉద్యోగాల్లో పెట్టరట. అంటే మళ్ళీ కూడా వీళ్ళే వస్తారని పగటి కలలు కంటున్నారు బహుశా. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తున్నారో నా దగ్గర రిపోర్ట్ వచ్చేస్తుంది, మేము ప్రతిదీ గమనిస్తున్నాం, మీ ఉద్యోగాలు తీసేస్తాం. అవును మరి, ఇది ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు వీళ్ళు తీసేసే అధికారాలు వీళ్ళకు ఉన్నాయి. ఈరోజు చాలా దారుణం అండి. అప్పుడే మాకు అర్థమైంది, ఊళ్ళో సుబ్బయ్య నీకే ఉంది అధికారం, వేసేయి తీసేయి అన్నప్పుడే మాకు ఎలగాల మట్టి బుర్రకి కొంచెం టైం పట్టింది ఎలగడానికి. ఈలోపు ఎలక్షన్ టైం కదా, ఇక ముసుగులో గుద్దులాట లేదు, మీరందరూ మానేసేయండి. అందుకే హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేంటంటే, ఒకవేళ మీరు మీ ఉద్యోగాలు మానేసినా మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళకూడదు అని. మరి ఉద్యోగం మానేస్తే ఇక మీ పెత్తనం ఏంటి, మేము తిరుగుతాం క్యాంపెయినింగ్కి అని అనడానికి లేదండి. ఎవరైతే వాలంటీర్లు రిజైన్ ఇస్తారో వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వరకు మీరు గవర్నమెంట్ కింద పనిచేశారు కదా, మీకు జీతం ఇచ్చింది గవర్నమెంట్ కదా, మరి మీరెలా వాళ్ళ కార్యకర్తలుగా చంద్రముఖిలా రూపాంతరం చెందుతారంటే బేసికల్గా మేము అదే ముసుగులో జీతాలు తీసుకుంటున్నాం, 50 ఏళ్ల మీద పెత్తనం చేస్తున్నాం.
అవును.
జగన్ గారి గురించి అరిగిపోయిన గ్రామ్ రికార్డు కొట్టినట్టు అదిగదిగో సాక్షి పేపర్, అదిగదిగో సాక్షి టీవీ అంటూ వాళ్ళ ఇంటికి టీవీ ఛానల్ కూడా రాకుండా కట్టేస్తున్నారు. ప్రపంచం మొత్తం అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఈ జగన్మాయ అసలు కరోనా టైంలో ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలాన్ని కుదించి కొత్త ఎలక్షన్ కమిషనర్ని చెన్నై నుంచి, అంటే చెన్నై నుంచి ఆక్సిజన్ సిలిండర్లు తెప్పించుకుంటారు కరోనా టైంలో ప్రాణాలను కాపాడుకోవడానికి. కానీ కాదండి, అంబులెన్స్లో ఎలక్షన్ కమిషనర్ని తీసుకొచ్చారు. అంత హడావుడిగా అంత గొప్ప నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత అప్పుడేంటి మాకు అర్థం కాలే. తర్వాత ఆయన ఫైట్ చేశాడు, నువ్వెవడరా నా ఉద్యోగం తీసేయడానికి, రాజ్యాంగం అపాయింట్ చేసిన పోస్టు అంటూ సుప్రీంకోర్టు స్థాయి దాకా వెళ్ళి అతలాకుతలం అయిపోయి తర్వాత మళ్ళీ ఆయన విధుల్లో ఆయనకు వచ్చారు. అంటే మాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎలక్షన్ కమిషనర్ ఎందుకు టార్గెట్ చేశాడు? గెలిచాడు కదా, ఆ గెలుపుని ఎంజాయ్ చేయాలి కదా అంటే ఇప్పుడు గెలిచాడు మాయ చేసి మోసం చేసి, మళ్ళీ నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో ఓడిపోతాడన్న దృఢమైన నమ్మకంతో ఇప్పటి నుంచి బేస్ మట్టం వేసుకున్నాడు. 5 సంవత్సరాలు జనాల్లోకి వాలంటీర్లను దించేశాడు. ఆయన సైన్యంలాగా పనిచేస్తున్నారు అప్పటి నుంచే. ఇక ఇప్పుడు ప్రభుత్వం మారిపోతుందని డిఎస్సీలు రిలీజ్ చేశారు. ఈ డిగ్రీ చదువుకొని 5,000కి చిత్తం జీ హుజూర్ అని ఎందుకు పనిచేయాలంటున్నారు. కొంతమంది అడ్డం తిరిగారు వాలంటీర్లు. అందరూ ఒకే తాటి మీద వెళ్ళలేరు కదండి. 2,40,000 పైచిలకు వాలంటీర్లు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక సైన్యంలాగా తయారు చేసి మీరు ఇక గడప గడపకి తిరగాలి, ఉద్యమం చేయాలి అంటే ఏం ఉధృతం, మనం ఏం చేసామని చెప్పాలా? పథకాలు పులివెందుల సొమ్ము అన్న బాబు సొమ్ము ఇస్తున్నామా? ప్రభుత్వ ఖజానా నుంచేగా. అందులోనూ వైసీపీ వాళ్ళకే పథకాలు, టీడీపీ వాళ్ళకి రావు, జనసేన వాళ్ళకి అన్ని కట్ చేస్తారు. ఈ 7 సార్లు కరెంటు బిల్లు పెట్టారు, 3 సార్లు బస్ ఛార్జీలు పెంచారు, ఇలాగ అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. వీటన్నిటికంటే మించి చెత్త మీద పన్నేంటి అంటూ జనాల ప్రశ్నలు. వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి అడిగితే సమాధానం చెప్పలేక తండ్రి లేని కుటుంబంలాగా దిక్కులేని రాష్ట్రాన్ని చేశారు, రాష్ట్రానికి రాజధాని లేదంటున్న పరిస్థితి. సార్ మేము ఎదుర్కోలేకపోతున్నామంటే ఎందుకమ్మా? మీరు ఒక కార్డు తీసుకెళ్ళండి, ఆ కార్డులో ఇదిగో ఈ పథకం మీకు వచ్చిందా టిక్, ఈ పథకం మీకు వచ్చిందా టిక్, ఫోటో తీసుకుంటున్నారు. కంటి రెప్పలు కొట్టండి అంటున్నారు. కన్ను రెప్పలు కొడితే అది కన్ను కొడితే అమ్మాయి పడిద్దో లేదో మాకు తెలియదు, కానీ కన్ను కొడితే ఆధార్ కార్డు స్క్రిప్ట్ అయిపోతుందండి, స్కాన్ అయిపోతుంది. అంటే ఆ పథకాలన్నీ అందేసినాయి అంట. ఒకరికి చెప్పారు 1,70,000 పథకాలు అందినట్టుగా టిక్ కొట్టాడు, అతనికి అందింది 40,000 పథకాలేనట. మరి 1,70,000 ఏంటి?
సో ఇదంతా అర్థం కాని పరిస్థితుల్లో అసలు ఓట్లు కూడా వెయ్యక్కర్లేదా? కంటి రెప్పలతో వాళ్లే ఓట్లు వేసేసుకుంటారా? ఈవీఎం మిషన్లు బాగానే పనిచేస్తున్నాయా? ఎలక్షన్ కమిషనరు ఈ విషయాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఒక ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ లాంటి వ్యక్తులు, ఒక ఎమ్మెల్సీ పొజిషన్లో ఉన్న వ్యక్తులు గతంలో వీళ్ళు పనిచేసేయండి, విద్రుక్తంగా విస్తృతంగా పనిచేయండి, లేకపోతే తీసేస్తాం అంటూ అలాంటి పనికి మాలిన చెత్త స్టేట్మెంట్లు ఇస్తే ఒళ్ళు బరువు.
అంటే ఇంత బలవంతం పెట్టి రాజీనామాలు చేయించడం, పార్టీ కోసం ప్రచారం చేయించుకోవటం అంటే మేడం, గ్రామాల్లో వైసీపీకి సంబంధించిన నాయకులు, క్షేత్రస్థాయిలో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకు ఉంటారు, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తారు. మళ్ళీ వాలంటీర్లను తీసుకొచ్చి మరీ ప్రచారం చేయించడం అంటే ఏంది? వాళ్ళకి అక్కడ ఏమైనా కరువు ఉందా, లేకపోతే ఎలా చూడాలి?
సార్, 50 ఏళ్ల గుట్టు ఈ వాలంటీర్ల చేతిలో ఉంటుంది. ఒక ఇంట్లో కొడుకు తాగుబోతాడు పాపం, ఆ తల్లికి తెలియదు, ఆ కొడుకు వీక్ పాయింట్ పట్టేసుకుంటారు. సో ఒక ఇంట్లో ఒక వివాహిత స్త్రీ తప్పు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా వీళ్ళ సీసీ ఫుటేజ్ వీడియోలో పడేలాగా దొరికిస్తారు. ఒక ఇంట్లో ఒక భర్త చనిపోయి విడోకి పెన్షన్ అందించేది. ఇంకొకసారి భార్యాభర్తలకి లేని గొడవలను క్రియేట్ చేసి, ఇదిగో మీ ఇంటికి పథకం రావాలంటే స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయి, నీ భర్తకి దూరంగా ఉంటున్నట్రే, కానీ నీ భర్త నువ్వు ఒకే ఇంట్లో ఉండు, పోనీలే పాప నీకు పథకం వచ్చేస్తుంది, ఒంటరి మహిళ పథకం అంటూ చాలామంది గృహిణులతో ఈ 490A తప్పుడు కేసులు పెట్టించి, ఇదిగో వాళ్ళిద్దరు దూరంగా ఉంటున్నారు, భర్త ఎక్కడో ఉంటున్నారు రాపిచ్చి పథకాలు యాక్సెప్ట్ చేసిన పరిస్థితి ఉంది. చాలా డమ్మీగా చేశారు. ఈ విషయం బయటకు తెలిస్తే మీ మీద క్రిమినల్ కేసు అయిపోతుంది, నా మాట వినండి, మళ్ళీ మన జగనే వస్తే మనం ఈ కేసుల్లో పడకుండా ఉంటాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం తప్పు చేయట్లేదు, ఈ పథకాలన్నీ బాగా అందుతాయి, బాగా ఉధృతి చేస్తారు, రాష్ట్రానికి రాజధాని వస్తే నీకేం ఉపయోగం, నీ ఇంటికి పథకం వస్తుంది కదా, నీ బిడ్డ చక్కగా అమ్మఒడికి వెళ్ళి చదువుకుంటున్నాడు కదా స్కూల్లోకి, అంతా బాగానే ఉంది కదా, నీకెందుకు రాజధానితో, నీకెందుకు డెవలప్మెంట్తో, బంగ్లాలు బిల్డింగ్లు వస్తే ఎవడెవడికో పెద్ద పెద్ద వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, మన పేదవాళ్ళకేం లాభం, మన పేదవాళ్ళకి కావాల్సింది పథకాలు, మన పథకాలు జగన్ ఇస్తున్నాడు, ఇంకేంటి పని అనేటటువంటి విస్తృత ప్రచారాన్ని నా స్వయంగా విన్నానండి. సో వాళ్ళకి ఒక ట్రాప్లోకి దింపేస్తున్నాడు. రాజధానితో నీకేం పని, డెవలప్మెంట్ నీకు వస్తుందా, నీ ఇంట్లో సాఫ్ట్వేర్ చదువుకున్న ఉద్యోగుడు ఎవడన్నా ఉన్నాడా, నీ బిడ్డలు ఎవరన్నా చదువుకున్నారా, పని చేసుకునే వాళ్ళ మనకి ఎందుకండి రాజధానులు, ఇంకోటి డబ్బున్న వాళ్ళ కోసమే అది, మనకి పథకాలు కావాలి, మన జగనన్న ఉంటే పథకాలు ఇస్తాడు, జగనన్న లేకపోతే ఇవన్నీ ఆపేసి డెవలప్మెంట్ చేస్తాడు ఆయన, మనల్ని ఏం బాగుపరచడు అంటున్న కొంత స్క్రిప్ట్ వాలంటీర్ల ద్వారా జనాల్లోకి తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే వాలంటీర్లు కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళు, అంటే డిగ్రీ చదివిన వాళ్ళు, వాళ్ళు మనుషుల్ని కన్విన్స్ చేయగల కెపాసిటీ వచ్చేస్తుంది. ఈ 50 ఏళ్ళకి ఒక స్క్రిప్ట్ రచించారు.
ఆ స్క్రిప్ట్నే జనాల్లోకి తీసుకెళ్తారు. సో ఈ రకంగా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడంలో వాలంటీర్లని కీలకంగా వాడుతున్నారు ఆయుధాల్లాగా.
మేడం, ఇప్పుడు చాలా చోట్ల కూడా వాలంటీర్లు కొంత వ్యతిరేక భావంతో ప్రభుత్వం పట్ల కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది.
కొంతమంది వాలంటీర్లు
ఎందుకంటే ఇట్లా బెదిరింపులకు గురి చేయటం, బలవంతపు రాజీనామాలు చేయటం, సో ఈ అన్ని విషయాలకు సంబంధించి ఇప్పుడు ఇన్ని రోజులు ఈ ప్రభుత్వానిక వీళ్ళక మనం ఊడిగం చేసింది, మన గురించి కనీసం వీళ్ళు పట్టించుకోలేదు, మేనిఫెస్టోలో మన ప్రస్తావన లేదు, చంద్రబాబు నాయుడు గారు 10,000 మన వేతనం పెంచుతున్నారని చెప్పి ఒక సాఫ్ట్ కార్నరు ఇటు వైసీపీ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైపు వాలంటీర్లు ఆలోచన చేస్తున్నారని చెప్పి ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. మేడం, ఎట్లా ఉంది గ్రౌండ్లో పరిస్థితి?
సార్ ఇంకొకటి, ఈ 50 ఏళ్ల గుట్టు ఈ వాలంటీర్ల చేతిలో ఉండి తప్పుడు 498 కేసులు పెట్టి ఒంటరి మహిళ ఎలా రాపించుకున్నారు, ఎలాగా ఒక ఇంట్లో ఒకళ్ళకే ఇల్లు ఇస్తారు, కానీ భర్తకొకటి, భార్యకొకటి, కుటుంబంలో తల్లికొకటి, తండ్రికొకటి అంటూ ఇల్లు శాంక్షన్ అయిపోయింది. రేపటి రోజు ప్రభుత్వం మారితే ఈ 4 ఇళ్లలో 3 ఇళ్ళు క్యాన్సిల్ అయిపోతాయి, అంటే ఇది అక్రమంగా తీసుకున్నారు కాబట్టి. సో అదే కాకుండా ఇలాగ తప్పుగా తీసుకున్నందుకు మిమ్మల్ని కేసుల్లో పెట్టి ఇరికిచ్చేస్తారు, మిమ్మల్ని టీవీలో చూపించేస్తారు. ఎందుకు ఈ గోల, మళ్ళీ మన జగన్ అన్న ఉంటే ఇళ్ళు బాగుంటాయి, మళ్ళీ మన జగన్ అన్న ఉంటే మనకు వచ్చేది బాగా ఆదాయం ఉంటుంది, ఇంకోటి ఇంకోటి ఈ ఒంటరి మహిళ ఆగదు, లేకపోతే గుట్టు బయటకు వెళ్ళిపోతుంది, మొగుడు పెళ్ళాం ఒకే ఇంట్లో ఉండి ఒంటరి మహిళ తీసుకుంటున్నావా అంటూ జనాల్లో ఎలిగేషన్ వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఈ వాలంటీర్లను వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తుందో, ఈ వాలంటీర్లని కంట్రోల్ చేయగల గుట్టు గవర్నమెంట్ దగ్గర ఉంది. అంటే ఈ వాలంటీర్లతో తప్పు చేయించడం, వీళ్ళు పెన్షన్ తీసుకుంటూ కొంత కమిషన్ తీసుకోవడం, వీళ్ళు ఇల్లు శాంక్షన్ చేస్తూ కొంత కమిషన్ తీసుకోవడం, వీళ్ళు రైతు భరోసాకు సంబంధించి కొంత ఏవో రాస్తూ వాటిలో కమిషన్ తీసుకోవడం, ఇవన్నీ రెడ్ హ్యాండెడ్గా ఫోన్లో రికార్డింగు, ట్యాపింగు, తర్వాత వీళ్ళతో కూడా కొన్ని తప్పులు చేపిస్తూ అశ్లీలంగా కొన్ని వీడియోలు, ఇవన్నీ కూడా పెట్టుకొని ఇదిగో మళ్ళీ మీరు ప్రభుత్వానికి పంచైపోతే మీ బతుకుల బస్ స్టాండ్, మిమ్మల్ని రోడ్డుకి ఇచ్చేస్తాం, ఈ విషయం మీ తల్లిదండ్రులకు తెలిస్తే ఇక చెప్పేది కాదు, కానీ గుర్తుపెట్టుకోవడం, బయటకు తీసుకురాం, జగనన్న ప్రభుత్వం మళ్ళీ వస్తే మీకు ఇంకా విచ్చలవిడి స్వేచ్ఛ వస్తుంది, ఈ 5,000 జీతాన్ని మేమే స్వయంగా పెంచుతాం, ఇక ఎప్పటికీ మన ప్రభుత్వం ఉండేలాగా మీరు మా సైన్యంలాగా మిగిలిపోతారు, మీలో ఎంతో మందికి రాజకీయ రంగ ప్రవేశం చేపిస్తాం, మిమ్మల్ని అందరినీ కార్పొరేట్ ఎలక్షన్స్లో గెలిపిస్తాం అంటూ ఒక రకమైన మీటింగ్లు పెట్టేసి మెసేజ్లు ఇచ్చేస్తున్నారండి. అవి గోప్య సమాచారం మొత్తం నాకు ఓపెన్ అయిపోయిందండి. అందరూ చాలా మంది వాలంటీర్లు ఫోన్ చేసి చెప్పారు, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. వాళ్ళే రాజీనామా చేయకుండా మేము గవర్నమెంట్కే పనిచేస్తాం, ఈరోజు డిఎస్సి వచ్చాక అప్పుడు మేము రిజైన్ చేసుకుంటాం, ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, దాని కొద్దో గొప్ప బాధ్యతగా మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు, సో మేమే మారుస్తామంటూ కొంతమంది వాలంటీర్లు నిజమైన నిజాయితీ సైన్యంగా నిలబడ్డారండి. వాళ్ళ గురించి ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్తున్నారు, వాళ్ళని రేపు మా ప్రభుత్వం వచ్చాక ఉంచము, తీసేస్తాం, ఇప్పుడు రిజైన్ చేసి కార్యకర్తలాగా గడప గడపకి వెళ్ళి ఏదైతే ప్రచారాన్ని ఉధృతం చేసిన వాళ్ళకే మళ్ళీ జూన్ 5 తర్వాత తిరిగి అపాయింట్మెంట్ అట.
ఓకే ఓకే.